మహోన్నతమైన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రార్థనా గీతాన్ని అర్థం తెలుసుకుంటూ పాడుకుందామా? నమస్తే సదా వత్సలే మాతృభూమే. వాత్సల్యపూర్ణ ఓ మాతృభూమి, నేను నీకు ఎల్లప్పుడూ నమస్కరింతును. త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. ఓ హిందూ భూమి, నీ వల్లనే నేను సుఖముగా వర్ధిల్లినాను. మహామంగళే పుణ్యభూమే త్వదర్థే పతత్వేషకాయో నమస్తే నమస్తే. మహామంగళమయి ఓ పుణ్యభూమి, నీ కార్యసాధనకై నా ఈ శరీరము సమర్పింపబడుగాక. నీకివే అనేక నమస్కారములు. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత ఇమే సాదరం త్వాన్నమామో వయం. సర్వశక్తిమాన్ ఓ పరమేశ్వర, హిందూ రాష్ట్రమునకు అవయవ స్వరూపులమైన మేము నీకు సాదరముగా నమస్కరించుచున్నాము. త్వదీయాయ కార్యాయ బద్ధా కటీయం శుభామాశిషం దేహి తత్పూర్తయే. నీ కార్యము కొరకే కటిబద్ధులమై ఉన్నాము. దానిని నెరవేర్చుటకై మాకు శుభాశీస్సులనిమ్ము. అజయ్యాంచ విశ్వస్య దేహీశ శక్తిం సుశీలం జగత్యేన నమ్రం భవేత్. శృతం చైవ యత్కంటకాకీర్ణ మార్గం స్వయం స్వీకృతం నః సుగం కారయేత్. విశ్వం గెలువలేని శక్తిని, ప్రపంచము మోకరిల్లునట్టి సౌశీల్యమును మేము బుద్ధిపూర్వకంగా స్వీకరించిన మా కంటకాకీర్ణ మార్గమును సుగమము చేయునట్టి జ్ఞానమును ప్రసాదింపుము. సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం పరం సాధనన్నామ వీరవ్రతం. అభ్యుదయ సహిత నిశ్రేయమును పొందుటకై ఒకే ఒక ఉత్తమము తీక్షణమునైన సాధనము వీరవ్రతము. తదంతఃస్ఫురత్వక్షయాధ్యేయనిష్ఠా హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం. అది మా అంతఃకరణముల యందు స్ఫురించుగాక. అక్షయము తీవ్రమునైన ధ్యేయనిష్ఠ మా హృదయములలో ఎల్లప్పుడూ జాగృతమై ఉండుగాక. విజేత్రీ చ నః సంహతా కార్యశక్తిర్ విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
పరం వైభవం నేతుమేతత్స్వరాష్ట్రం సమర్థా భవత్వాశిషాతే భృశం. విజయశీలి అయిన మా సంఘటిత కార్యశక్తి మా ధర్మమును సంరక్షించి మా ఈ దేశమును పరమ వైభవ స్థితికి చేర్చుటలో నీ ఆశీసులచే మిక్కిలి సమర్థమగుగాక. భారత్ మాతాకి జై.